హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి రెమెడీ పరిహారంతో మీ ముందుకైతే వచ్చానండి. మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు, నామాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈరోజైతే ఒక పరిహారాన్ని తెలియజేయబోతూ ఉన్నాను. భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు ఈ చిన్న పరిహారం చేస్తే ఒక్క గంటలు అరవై నిమిషాల్లో దాని నుంచి మీరు బయటపడతారనమాట. అది ఏం చేయాలనేది వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చాలామందికి చాలా మంత్రాలు జపించామక్క, ఫలితం లేదు అన్నారు. అయితే మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన మీకు ఉన్నటువంటి ఎలాంటి సమస్యకైనా, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణము, చెడు ప్రయోగాలు, మనకు తెలియకుండా మన మీద ఎవరైనా చేసినటువంటి చెడు గ్రహ అంటే మన మీద ఏదైనా జరిగినా మనకి తెలియకుండా మన మీద చేసినటువంటి ఎలాంటి దోషాలకైనా వెంటనే ఫోన్ కాల్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యను పరిష్కరిస్తారనమాట. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. సార్ నెంబర్ వచ్చేసి seven three eight six two four two four two five. ఒక్కసారి గురువు గారితో మాట్లాడితే మీ సమస్యలన్నీ కూడా మటుమాయమైపోతాయి అన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే చాలామందికి మేము ఎంత ప్రయత్నించినా కూడా ఒక సమస్య తీరేలోపు మరొక సమస్య వస్తూ ఉంది. ఇది అయిపోయింది మళ్ళీ అనుకునే లోపే మరొకటి మొదలవుతూ ఉంది అని బాధపడుతూ ఉన్నారు. ఒక్కొక్కసారి ఎందుకో మంత్రం జపించినా కూడా మాకు ఉపశమనం కలగట్లేదు అని అంటూ ఉన్నారు. అయితే మనకు తెలియకుండా మన ఒంట్లో ఉండేటువంటి నెగటివిటీ కానీ మన ఇంట్లో ఉండేటువంటి నెగటివిటీ వలన కూడా మనకు అందవలసినవి చేతికి అందకుండా పోతూ ఉంటాయి అన్నమాట. ఆరోగ్యంలో అలాగే ఇంట్లో మనకి తెలియకుండానే నెగటివ్నెస్ వలన కొన్ని ఇబ్బందులు అనేది ఎదుర్కొంటూ ఉంటాము. వాటన్నింటినీ కూడా తీసివేసి ధనం ప్రవాహంలాగా వచ్చేటువంటి అద్భుతమైన రెమెడీ అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో వలన హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది వస్తుంది. నమ్మకంతో చేయండి, ఎవ్వరికీ చెప్పకుండా చేయండి. దీనికి ముఖ్య ఉద్దేశం మీరు ఈ పరిహారం చేస్తున్నట్టు ముందుగా ఎవ్వరికీ తెలియచేయకూడదండి. అయిపోయిన తరువాతనే మీరు ఎవరికైనా ఇబ్బందుల్లో ఉన్నట్లయితే ఈ పరి పరిహారం గురించి తెలియజేయవచ్చు అనమాట.
దానికోసమైతే మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన పని అయితే లేదండి. ఇంట్లో ఉండేటువంటి రెండే రెండు వస్తువులతోటి ఈ పరిహారాన్ని మనం చేయబోతూ ఉన్నాము. దీనిని ఎప్పుడైనా కూడా చేయవచ్చు అనమాట. అంటే ఒక మంగళవారం, శుక్రవారం అలా అని కాకుండా మీరు ఎప్పుడైనా మీకు కుదిరినటువంటి ఆ రోజున సాయంత్రం పూట మీరు పడుకోబోయే ముందుగా కావచ్చు, లేదా మీకు చీకటి పడిన తర్వాత ఏడు గంటలు దాటిన తర్వాత ఎప్పుడైనా కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అయితే ఎవ్వరూ చూడని సమయంలో అలాగే ఎవ్వరికీ చెప్పకుండా మాత్రం ఈ పరిహారాన్ని చేయటానికి ప్రయత్నం చేయండి. దానివలన మనకి ఫలితం అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇది వేరొకరికి హాని కలిగించేది కాదు, అలాగే వేరొకరికి మనం ఇబ్బంది కలిగించేది కాదండి. మన ఒంట్లో ఇంట్లో ఉన్న నెగటివ్ పోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి కటాక్షం కోసం మనం చేస్తున్నటువంటి ఈ పరిహారం. కాబట్టి దీన్ని కొన్ని కొన్నిసార్లు గుప్తంగా ఉంచవలసి ఉంటుంది. ఈ పరిహారం అనేది మనకి సిద్ధశాస్త్రంలో చెప్పబడి ఉందండి. దీనికి కావలసినటువంటి రెండు వస్తువులు కూడా మనకి ఎంతో మన లక్ష్మీదేవికి కావచ్చు, లేదా మన సిద్ధశాస్త్రం ప్రకారం కావచ్చు, ఎంతో మేలుని కలగచేస్తాయి. అలాగే ఒంట్లో ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ని కూడా తీసివేస్తాయి అన్నమాట. ఆ రెండు వస్తువులు ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన చూపిస్తూ మీకు క్లియర్గా వీడియో అనేది చెప్తానండి. దానిలో మొదటిగా మనం తీసుకోవలసింది వచ్చేసి రాళ్ల ఉప్పు అండి. దాన్నే దొడ్డు ఉప్పు అని కూడా అంటారు మా ప్రాంతాల్లో అయితే. ఖచ్చితంగా రాళ్ల ఉప్పుతోనే చేయాలండి. దీనిని సాల్ట్ ఉపయోగించి మాత్రం చెయ్యకూడదు. అలాగే మరొకటి ఏమిటంటే కనుక ఆవాలు మీకు అందుబాటులో సౌకర్యంలో ఉన్నాయి అనుకుంటే తెల్ల ఆవాలు తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. తెల్ల ఆవాలు అనేవి రెమెడీకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఒకవేళ అవి లేవు అనుకున్న పక్షంలో నల్ల ఆవాలని తీసుకోవచ్చు. అయితే ఇవి రెండింటినీ కూడా మీరు మట్టి ప్రమిదల్లో కానీ ఏదైనా మట్టి వాటిల్లో తీసుకోండి. మూకుడు లాంటివి అని మనకి ఉంటాయి కదా, అవి బజార్లో దొరుకుతాయన్నమాట. చిన్నవి అయినా పర్వాలేదు, మన అరచేతిలో సరిపోయేంతవి తీసుకోవలసి ఉంటుందన్నమాట. ఒక మట్టి ప్రమిద అనేది తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు ఏదైతే ఉంటుందో దానిని ఆ ప్రమిద నిండుగా నింపవలసి ఉంటుందండి. అయితే దీనిలో ఈ రెండిటిని ఎందుకు వాడుతున్నాము అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిది రాళ్ల ఉప్పు అండి, దొడ్డు ఉప్పు. అందుకే మనకి ఉప్పుని లక్ష్మీ స్వరూపంగా కూడా భావిస్తూ ఉంటారు. ఈ విషయం అందరికీ తెలిసినదేనండి. ఇంకా ఆవాలు అనేవి మనకి పరిహారాల కోసం, అలాగే మన ఇంట్లో ఉండే నెగటివిటీని తీసివేయటం కోసం చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందులోనూ తెల్ల ఆవాలు అనేవి చాలా మంచి రెస్ మనకి రిజల్ట్ అనేది ఇస్తాయన్నమాట.
ఇలా మన మన ఇంట్లో లక్ష్మీదేవి రావటం కోసం, లక్ష్మీదేవి ధన ప్రవాహంలాగా రావటం కోసమైతే ఈ దొడ్డు ఉప్పు అనేది రాళ్ల ఉప్పుని ఉపయోగించవలసి ఉంటుంది. ముందుగా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా ఒక మట్టి ప్రమిద అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని నిండుగా రాళ్ల ఉప్పు అనేది వేయండి. వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలని తీసుకోండి. ఆవాలు మీకు చెప్పిన విధంగా మీకు అందుబాటులో ఉన్నవి తీసుకోండి, దొరికితే తెల్లవి తీసుకోండి. ఆ ఉప్పు పైన ఈ ఆవాలనేది ఒక స్పూన్ వరకు వేయవలసి ఉంటుందన్నమాట. ముందుగా చక్కగా సాయంత్రం చీకటి పడిన తరువాత శుచిగా స్నానం అనేది చేసిన తరువాత మన ఇంట్లో ఎవ్వరూ చూడకుండా ఉన్న సమయంలో ఎవ్వరికీ చెప్పకుండా ఈ విధంగా ప్రమిద నిండా ఉప్పు తీసుకుని దానిలో ఒక స్పూన్ వరకు ఆవాలను వేసి మీ రెండు చేతులు అరచేతులతో ఆ మట్టి ప్రమిదని పట్టుకొని మీ ఇల్లు మొత్తం ఒకసారి తిరగవాలి. మొత్తం అండి, even kitchen, bedroom, hall, bathroom, balcony ఏది కూడా మిస్ చేయవద్దండి. ప్రతి మూలకి మీరు పట్టుకున్న ప్రమిదతో వెళ్ళవలసి ఉంటుందన్నమాట. అప్పుడే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అనేది కూడా మొత్తం ఆ ఉప్పు అనేది లాగేసుకుంటుంది. చిన్నపిల్లలకి మనం ఉప్పుతోని ఎలా అయితే దిష్టి అనేది తీస్తామో మన ఇంట్లో ప్రతి మూలన కూడా ఈ ఉప్పు ఆవాలని పట్టుకొని మనం తిరగటం వలన మనకు తెలియకుండా మన ఇంట్లో ఏ మూలన ఉన్నా కూడా నెగిటివిటీ అనేది మొత్తం పోతుందన్నమాట. అలా ఇల్లు మొత్తం కూడా అండి ఒక్కసారి అయితే తిరిగేసి రావాల్సి ఉంటుంది. తర్వాత ఏం చేస్తారంటే ఆ ప్రమిదని ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి మనం ఈ విధంగా చేస్తే రేపు ఉదయం పూట ఏడు గంటల వరకు కానీ, లేదు మాకు కుదరలేదు అనుకుంటే సాయంత్రం వరకైనా అంటే ఉంచుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఎవరు చూడకుండా తీసివేయటం అనేది చాలా మంచిదండి. అలా ఈ ఇలా తిరిగి వచ్చిన తర్వాత ఈ ప్రమిదని ఎవ్వరు చూడకుండా ఇంట్లో వారు కానీ బయట వారికి కంట పడకుండా ఇంట్లో ఏ గదిలో అయినా ఒక మూలగా ఉంచండి. మన ఇంట్లో ఇంకా ఉన్నటువంటి నెగిటివిటీని, నకారాత్మక శక్తి అనేది మొత్తాన్ని కూడా ఈ ఉప్పు ఆవాలనేది లాగేసుకుంటాయి అన్నమాట. అలా ఉంచిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే పారే నీళ్ళల్లో కానీ లేదా ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. మాకు అవసరం ఉంది అనుకుంటే ప్రమిదని తెచ్చుకోండి, కడిగి ఇంట్లోకి తెచ్చుకోవాలి. అవసరం లేదు, మాకింతటితో ఈ దరిద్రం పోతుంది, మా కష్టాలు తీరిపోతాయి అని అనుకునేవారు మొత్తంగా పారివేయండి. అయితే మీరు ఇలా ఇంట్లో మొత్తం తిరిగేటప్పుడే మీరు గట్టి సంకల్పం అనేది చెప్పుకోవాలండి.
మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు లేదా మీకు ఉద్యోగపరంగా, వివాహపరంగా ఎలా అయితే సమస్యలు అనేవి ఉన్నాయని బాధపడుతూ ఉన్నారో ఖచ్చితంగా మీరు ఇంట్లో తిరుగుతూ ఉన్నప్పుడే ఆ మట్టి ప్రమిదని పట్టుకొని మీ మనసులో గట్టి సంకల్పం చెప్పుకుంటూ తిరగండి. ఖచ్చితంగా అరవై నిమిషాల్లో విత్ ఇన్ వన్ అవర్లో మీ కష్టాలనేది మీకు తెలియకుండా మాయమైపోతాయి. అదృష్టం అనేది నాలుగు వైపుల నుంచి మీ ఇంట్లోనికి ప్రవేశిస్తుందనమాట. ధనం అనేది ప్రవాహంలాగా వస్తూ ఉంటుంది. ఎవరైతే ఈ పరిహారాన్ని రహస్యంగా చేస్తారో వారి ఇంట సిరి సంపదలు అనేవి ఎక్కువగా కలుగుతాయన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా అండి మిస్ చేసుకోకుండా ఈరోజు వీడియో చూస్తే ఇవాళే చేయండి. రేపటి రోజున చూసినా కూడా రేపనేది చేసేసుకోండి. ఎందుకంటే మనకు సిద్ధశాస్త్రంలో ఇంత అద్భుతంగా చెప్పబడినటువంటి ఈ పరిహారం మనకి ఒక్క గంటలో రిజల్ట్ అనేది ఇవ్వటానికి వందకి వంద శాతం ఇందులో ఆస్కారం ఉంది. కాబట్టి చూసిన వెంటనే ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టాలనేది తీరిపోవాలని కోరుకుంటాం కదా. అలా మీరు ఈ పరిహారాన్ని కనుక చేశారు అంటే జీవితంలో ఎదురనేది లేకుండా జీవిస్తారనమాట. మీ మాటకి తిరుగనేది లేకుండా, మీ ఇంట అశుభం అని అంటే మీకు ధనానికి లోటు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు అనేది లేకుండా జీవించగలుగుతారనమాట. వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.